Hi friends, welcome to Orey Macha YouTube channel. Rohit శర్మకైతే big అంటే బిగ్ షాక్ తగిలింది. ముంబై ఇండియన్స్ కెప్టెన్సీగా hardik pandya నియమించడం జరిగింది. దీంతో రోహిత్ శర్మకైతే భారీ అంటే భారీ షాక్ తగిలింది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్లో ఎంత సక్సెస్ఫుల్ కెప్టెన్ రోహిత్ శర్మ మన అందరికంటే అందరికీ తెలిసిన విషయమే. ముంబై ఇండియన్ 5 సార్లు ఐపీఎల్ ఛాంపియన్గా నిలిపింది మన రోహిత్ శర్మ గారే. అలాంటి రోహిత్ శర్మను ముంబై ఇండియన్స్ క్యాప్టెన్సీ నుంచి తీసేయడం జరిగింది. అధికార ప్రకటన కూడా చేయడం జరిగింది. అతని ప్లేస్లో hardik pandyaను కెప్టెన్గా నియమించున్నట్లుగాను చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ నిర్ణయం పైన మాత్రమైతే అటు రోహిత్ శర్మ ఫ్యాన్స్ కానీ ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ కానీ తీవ్రంగా అంటే తీవ్రంగా విమర్శలు గుప్పించుతున్నారు ముంబై ఇండియన్స్ యాజమాన్యం పైన. ఎందుకంటే ఎంత సక్సెస్ఫుల్ కెప్టెనో రోహిత్ శర్మ అందరికి తెలిసిన విషయం. అలాంటి రోహిత్ శర్మని పక్కన పెట్టడం, కెప్టెన్ విషయంలో పక్కన పెట్టడం అంటే చాలా అంటే చాలా దారుణమని చెప్తున్నారు ఫ్యాన్స్ మాత్రమైతే. సోషల్ మీడియాలో అయితే ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ అయితే తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు చెప్పి చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ట్విట్టర్లో కానీ ఇందులో కానీ సరే ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ అంటే తీవ్ర స్థాయిలో ముంబై ఫ్యాన్స్ కానీ రోహిత్ శర్మ ఫ్యాన్స్ అయితే తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. మరి రోహిత్ శర్మను కెప్టెన్సీ తొలగించడం అయితే చాలా అంటే చాలా దారుణం. నాకైతే ఏ మాత్రం అంటే ఏ మాత్రం కూడా నచ్చలేదు. ఎందుకంటే ఇంత సక్సెస్ఫుల్ కెప్టెన్ను తీసేయడం అంటే చాలా దారుణమైన అంటే దారుణమైన విషయం. ఒకవేళ hardik pandya కెప్టెన్గా నియమిస్తూ ఉంటే మరికొన్ని సీజన్లో తర్వాత కెప్టెన్గా నియమిస్తే బాగుండేది. కానీ ఇంత సడన్గా నియమించడం అంటే చాలా అంటే చాలా దారుణం ఉందని ఫ్యాన్స్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే గత కొద్ది రోజుల నుంచే అయితే hardik pandyaను ట్రేడింగ్ ద్వారా, క్యాష్ ట్రేడింగ్ ద్వారా ముంబై ఇండియన్ కొనుగోలు చేయడం జరిగింది 15 కోట్లకు. అయితే గత సీజన్లో hardik pandya వచ్చేసి గుజరాత్ టైటాన్స్కు ఆడడం జరిగింది. 2 సీజన్లో ఒక సీజన్ ఛాంపియన్గా నిలపడం జరిగింది. అదేవిధంగా మరొక సీజన్లో ఫైనల్ దాకా రావడం జరిగింది. ఫైనల్లో చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఈ సమ్మర్లో జరగబోయే ipl 2024కు ముంబై ఇండియన్ మన hardik pandya కొనుగోలు చేయడం జరిగింది. hardik pandya కెప్టెన్సీ గొప్పతనం నేనేం తీసేస్తాను. hardik pandya మంచి ప్లేయర్, గొప్ప ఆటగాడు, అది మెచ్చుకోవచ్చు కాదంటే. కానీ ముంబై ఇండియన్ మేనేజ్మెంట్ మాత్రం అయితే రోహిత్ శర్మని ఇప్పుడే కెప్టెన్ నుంచి తొలగించేది కాకుండా మరికొన్ని సీజన్లు కెప్టెన్గా రోహిత్ శర్మను ఉంచితే బాగుండేది అనిపించింది నాకు మాత్రం అయితే. మరి ఇంత సడన్గా ఎందుకు ఈ డిసిషన్ తీసుకుందో నాకైతే ఏమాత్రం అంటే ఏమాత్రం నచ్చలేదు. దీనిపైన అయితే అటు ఐపీఎల్ క్రికెట్ ఫ్యాన్స్ కానీ, ముంబై ఇండియన్ ఫ్యాన్స్ కానీ, రోహిత్ శర్మ ఫ్యాన్స్ కానీ తీవ్ర నిరాశకు గురయ్యారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇంత సక్సెస్ఫుల్ కెప్టెన్ని వద్దని hardik pandya అప్పగించడం మాత్రం అయితే చాలా అంటే చాలా బాధేస్తుంది నాకు మాత్రం అయితే. నాకు తెలిసినంత అయితే భవిష్యత్తులో ముంబై ఇండియన్స్కి hardik pandya కెప్టెన్ అవుతున్న విషయం తెలిసిందే. కానీ ఇంత సడన్గా చేస్తారని ఎవ్వరంటే ఎవ్వరు కూడా ఊహించలేదు. ఏ క్రికెట్ అనాలిసిస్ కానీ, ఏ సీనియర్ ఆటగాళ్ళు కానీ ఎవ్వరంటే ఎవ్వరు కూడా ఊహించే ఉండరు. కాకపోతే ఇంత సడన్గా ఈ డిసిజన్ ఎందుకు తీసుకున్నారో మరి తెలియాల్సి ఉంది. నాకు తెలిసినంత వరకు అయితే భవిష్యత్తులో కెప్టెన్సీ మీద ఒకటేసారి సడన్గా జరిగితే టీం పైన ప్రభావం పడుతున్న ఉద్దేశంతోనే మార్పు చేస్తున్నట్లు నేను అనుకుంటాను. కాకపోతే ఇంత తొందరగా చేసేది కాకుండా కాకపోతే మరికొన్ని సీజన్ల వరకు వెయిట్ చేసి చేంజ్ చేసేది ఉంటే బాగుండేది. ఎందుకంటే hardik pandya కూడా కెప్టెన్ చేసే ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయరే. ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్ కూడా ఇంత సడన్గా ఈ కెప్టెన్సీ ఇవ్వడం మంచిది కాదు. కాకపోతే ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న రోహిత్ శర్మ పక్కన పెట్టడం అంటే చాలా అంటే చాలా దారుణం. మరి చూడాలి దీనిపైన అయితే మరి ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ ఏ విధంగా స్పందిస్తుందో చూడాల్సింది. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ను రోహిత్ శర్మ ఎంత ముందుండి నడిపించిందో అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ చిన్న విషయానికి ఫ్యాన్స్కి మాత్రమైతే తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. దీనిపైన మాత్రమైతే రోహిత్ శర్మ ఇంతవరకు అయితే ఎలాంటి క్లారిటీ ఇవ్వాలి, అసలు ఐపీఎల్ ఆడతాడా ఆడడా, మరి వేరే జట్టుకి వెళ్తాడా అనే ఊహాగానాలు అయితే గట్టిగానే వినిపిస్తున్నాయి. మరి దీనిపైన రోహిత్ శర్మ రిప్లై ఇవ్వాలి, ఏదైనా ఒకటి క్లారిటీ అయితే ఇవ్వాలి. చూద్దాం త్వరలోనే రోహిత్ శర్మ నుంచి ఎటువంటి క్లారిటీ వస్తుందో వెయిట్ చేయాల్సిందే. కాకపోతే ముంబై ఇండియన్స్ ఒక తొందరపాటు నిర్ణయం తీసుకుందని ఫ్యాన్స్ అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి చూద్దాం వచ్చే ఐపీఎల్లో మరి ముంబై ఏ రేంజ్లో ఆడుతుందో, ఎలా ఆడుతుందో, మరి hardik pandya కొత్త కెప్టెన్సీలో ముంబై ఎన్ని సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందో చూద్దాం. మరి మీకు అంతవరకు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.